ఆదివాసీ మార్కెట్లో ఈ మ్యాంగోస్ అమ్ముతున్నారు. నిన్న తీసుకున్నాం, చాలా తియ్యగా ఉన్నాయి, అందుకని వాళ్ళు కూడా తీసుకున్నాం. ఇవి 2 కిలోలు అన్నమాట. 2 కిలోలు 50 రూపీస్. ఇలా మచ్చలుగా ఉన్నాయి ఏంటి అనుకున్నాం కానీ చాలా తీయగా ఉన్నాయి. పండినవి కూడా బాగున్నాయి. ఇవి కూడా బాగానే ఉంటున్నాయి. ఆకుపచ్చగా ఉన్నాయి కానీ 2 డేస్ ఉంటే ఇవి కూడా బాగుంటాయి. చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. ఇవి ఇంటి దగ్గర చెట్టు మీద అనమాట. వాన పడింది, గాలి వచ్చింది, అన్నీ కిందకు వచ్చినాయి ఈ కాయలు. ఇవి ఏంటో చిటుకు చిటుకుమని చిన్నవి ఉన్నాయి కానీ బాగానే ఉంటాయి. మ్యాంగోస్ అంటే క్రేజ్ కదా, చిన్నవి అయినా పెద్దవి అయినా అన్నీ ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి తీసేసి పెట్టేసుకున్నాం. జ్యూస్ చేసుకోవచ్చు, ఐస్ వేసుకొని జ్యూస్ చేసుకొని తాగితే బాగుంటుంది. షుగర్ వేసుకోవడం ఇష్టం ఉండదు మా ఇంట్లో అయితే, జాగరీ వేసుకుంటారు. ఆ జాగరీ కూడా కొందరికి ఇష్టం ఉండదు వేసుకోవడం, అలాగే తాగుతారు, టేస్టీగానే ఉంటుంది. కొంచెం చిక్కగా తాగితే టేస్టీగానే ఉంటుంది, ఏమి కలుపుకోకల అంత తీపిగా ఉంటాయి ఇవి. ఇవి కొంచెం పండాలి, ఇవి కొంచెం పండాలి. పండుతాయి, క్లాత్లో కట్టేసి అలా పెట్టేసామంటే ఇవి అయ్యేలోపు, ఈ పండు అయ్యేలోపు అవి పండుతాయి. వీటిని కూడా చక్కగా వాడుకోవచ్చు. ఈ మ్యాంగోస్తో మనం జ్యూస్ చేసుకుంటాం. అప్పటికప్పుడు మనం పూరి లాంటివి చేసుకొని దాంట్లో కూడా చక్కగా జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకొని అందులో తింటాం అనమాట, కాంబినేషన్. ఇవి చూడండి చాలా బాగుంటాయి ఇవి. ఇది ముక్కల కింద కట్ చేయొచ్చు, జ్యూస్ కింద కూడా తీసుకోవచ్చు. రెండిటిగా పనిచేస్తాయి. ముక్కల కింద కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతాయి. కొంచెం జ్యూస్ అంటే తొక్కు తీసేసి అంతా ఒక గిన్నెలోకి జ్యూస్లా చేసి మనకు కావాల్సిన విధంగా తయారు చేసుకోవచ్చు. ప్యూరీ లాగా, మ్యాంగో ప్యూరీ లాగా పనిచేస్తుంది. జ్యూస్ చేసుకోవాలంటే కొంచెం ఐస్ వాటర్ కలిపామంటే కావాల్సిన వాళ్ళు ఇంకేమన్నా దాంట్లోకి మిల్క్, ఇంకా ఐస్ క్యూబ్స్ కావాల్సిన వాళ్ళు కలుపుకుంటారు. ఫ్లేవర్ కోసం ఇంకేమైనా కావాలంటే కలుపుకుంటారు. ఇష్టమైన వాళ్ళు పెరుగన్నం ఉంటుంది కదా, పెరుగన్నంలో కూడా జ్యూస్ చేసి, జ్యూస్ కాదు ప్యూరీ అనమాట, చిక్కగా చిక్కగా ప్యూరీ తీసుకొని మ్యాంగోది దాన్ని గాజు కప్పుల్లో మనం పెరుగన్నం తింటాం కదా, స్పూన్ వేసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది. ఇది వచ్చి.